మత్తయి సువార్త 28వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహా భూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలివారు వనకి చచ్చిన వారి వలె ఉండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు. తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు. అక్కడ మీరు ఆయనను చూతురు. నేను అందించే సందేశంలో ప్రాముఖ్యమైన వచనము 6, 7 వచనాలు. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు. అక్కడ మీరు ఆయనను చూతురు. 2000 సంవత్సరాల క్రితము ఇదే ఆదివారము ప్రభు అయిన యేసుక్రీస్తు మరణాన్ని గెలిచి తిరిగి లేచినప్పుడు కొంతమంది స్త్రీలు ఆయన సమాధి దగ్గరకు వెళ్ళినప్పుడు దేవుని దూత, మీరు క్రీస్తును వెతుకుచున్నారు, ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు. త్వరగా వెళ్ళి ఈ సత్యమును శిష్యులకు తెలియచేయండి. ఆయన మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళాడు. అక్కడ ఆయనను మీరు చూస్తారు. ఈ రెండు వచనాల్లో నుంచి మూడు విషయాలు మీ ముందుకు తీసుకురావాలి ఆశిస్తూ ఉన్నాను. మొదటిగా సత్యము, రెండోదిగా సందేశము, మూడోదిగా సంతోషము.
ఏమిటి సత్యము? జాగ్రత్తగా వినండి. 27వ అధ్యాయము 62వ వచనము చదువుతున్నాను. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతు నొద్దకు కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు 3 దినములైన తరువాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయనాజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో. అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు, కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి. జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు తిరిగి లేస్తాను అని చెప్పిన మాట శిష్యులలో ఎంతో కొంత అనుమానం ఉన్నప్పటికీ శత్రువులకు మాత్రం అనుమానం లేదు. ఆయన తిరిగి లేస్తానంటే ఖచ్చితంగా లేస్తాడు. కాబట్టి ఆ సమాధికి ముద్ర వేసి ఆ సమాధిని భద్రం చేసి యేసు సమాధిలో నుంచి బయటకు రాకుండా లోపలే బంధించేద్దాం. ఒకవేళ శిష్యులు వచ్చి యేసుక్రీస్తు యొక్క శవాన్ని తీసుకుని వెళ్ళి ఆయన తిరిగి లేచాడు అని చెప్పి లోకానికి అబద్ధము చెప్తారేమో, సీల్ చేసి పడేద్దాం అని చెప్పి ప్రధాన యాజకులు, అధికారులు ఆ రోజు యేసుక్రీస్తు యొక్క సమాధిని పూర్తిగా సీల్ చేసి పడేశారు. రాజముద్ర వేసి సైనికులను అక్కడ పెట్టి భద్రం చేశారు. అనగా యేసుక్రీస్తు యొక్క శవాన్ని శిష్యులు పట్టుకెళ్లే అవకాశము లేనే లేదు. దానికి కారణము, ఆధారము సైనికులే, ముద్ర వేయబడినటువంటి సమాధియే. కానీ గమనించండి, ఆదివారం వచ్చింది, దేవుని దూత రావడం జరిగింది, సమాధి రాయి దొర్లించటము జరిగింది. మనలో చాలామంది అనుకుంటారు సమాధి రాయి దొర్లించబడ్డానికి కారణము యేసుక్రీస్తు సమాధిలో నుంచి బయటకు రావడానికి దూత వచ్చి సహాయపడింది అనుకుంటారు. దూత ఎందుకని ఆ రాయి దొర్లించెను అంటే యేసుక్రీస్తు సమాధిలో నుంచి బయటకు రావడానికి కాదండి. యేసుక్రీస్తు మరణాన్నే గెలిచినప్పుడు ఆ రాయి తొలగించక మునుపే బయటకు రావడం ఆయనకి కష్టమేమీ కాదు. ఉదాహరణకి యేసుక్రీస్తు శిష్యులు యూదులకు భయపడి వారు గదిలో రహస్యంగా దాగి ఉన్నప్పుడు, తలుపు వేసి ఉన్నప్పుడే యేసుక్రీస్తు వారి మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఎవరూ వెళ్ళి తలుపు తెరవలా. గదిలో వారు రహస్యంగా తలుపులు బిగించుకొని కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు వారి మధ్యకి వెళ్ళిపోయాడు. గోడ అడ్డురాల, తలుపులు అడ్డురాల.
సమాధికి అడ్డుగా ఉన్నటువంటి ఆ రాయి యేసుక్రీస్తును ఆపలేదు. ఎందుకని? ఆయన దేవ దేవుడు. మరి రాతిని ఎందుకని ఆ దూత దొర్లించునో మీకు తెలుసా? యేసుక్రీస్తు బయటకు రావడానికి కాదు, మరి బయట ఉన్నటువంటి స్త్రీలు లోపలికి వెళ్ళి యేసు సమాధిలో లేడు, లోకానికి వెళ్ళి చెప్పండి అని తెలియచేయటానికి ఆ సమాధి రాయి దొర్లించారు. అబ్రహాం లింకన్ అమెరికా దేశంలో అద్భుతమైన పరిపాలన చేసిన ప్రెసిడెంట్లలో ఒక ఆయన. ఉన్నతమైన పేరు సంపాదించాడు, గొప్ప ఆత్మీయుడు కూడా. అమెరికా దేశాన్ని పరిపాలించినటువంటి ప్రెసిడెంట్స్లో అబ్రహాం లింకన్ ఓ అద్భుతమైనటువంటి ప్రెసిడెంట్గా పేరు సంపాదించాడు. అతడు చనిపోయిన తరువాత సుమారు 22 సంవత్సరాలకు ఒక పుకారు వచ్చింది, ఒక రూమర్ వచ్చింది. ఏమిటి ఆ రూమర్ అంటే, అబ్రహాం లింకన్ సమాధిలో అతని శవము లేదు, ఆ సమాధిలో అతడు లేడు, ఎవరో దొంగిలించారు అనేటటువంటి రూమర్ ఒకటి బయలుదేరింది. అది ఎంత తీవ్ర స్థాయికి చేరిందంటే అధికారికంగా ఆఖరికి అబ్రహాం లింకన్ యొక్క సమాధిని తెరవాల్సి వచ్చింది. నిజంగానే మాయమైపోయిందా ఆ శవం? తెరవాల్సి వచ్చింది ఆ సమాధి. వారు సమాధిని తెరిచారు. అలా సమాధిని తెరిచినప్పుడు ఆ అబ్రహాం లింకన్ సమాధిలో అబ్రహాం లింకన్ యొక్క అస్థి పంజరాలు ఉన్నాయి. అతని శవము అందులోనే ఉంది. సమాధిలో అబ్రహాం లింకన్ శవము ఉంది. మరలా 12 సంవత్సరాల తరువాత మరలా అటువంటి పుకారు వచ్చింది. ఏమిటి? అబ్రహాం లింకన్ శవము ఆ సమాధిలో లేదు, మాయమైపోయిందట, మాయమైపోయిందట, మాయమైపోయిందట. క్రొత్త అధికారులు వచ్చారు. ఆ రూమర్ని కొట్టి పడేయడానికి లేదా సత్యాన్ని గ్రహించడానికి 11 సంవత్సరాల తరువాత మరలా అబ్రహాం లింకన్ యొక్క సమాధిని మరలా తెరిచారు. ఆ సమాధిలో అబ్రహాం లింకన్ శవము ఉంది. ఆ రోజు దూత స్త్రీలకు చెప్తున్న మాట ఏమిటో తెలుసా? మీరు త్వరగా వెళ్ళి చెప్పండి. ఏమిటది? యేసుక్రీస్తు సమాధిలో లేడు. ఇది సత్యము. ప్రియ సహోదరి సహోదరులు, ఈ భూమి మీద మరణించిన ప్రతి ఒక్కరూ సమాధి చేయబడ్డారు, లేదా మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ మహనీయుడైన, మహానుభావుడైన, అవతార పురుషుడైన, మరెవరైనా ఆరాధ్య దైవముగా కొనియాడబడిన మరణించారు, సమాధి చేయబడ్డారు. ఈరోజు మీరు వెళ్ళి వారి సమాధిని తెరిస్తే అది అబ్రహాం లింకన్ సమాధి కావచ్చు, దేశాన్ని పరిపాలించినటువంటి ప్రెసిడెంట్ యొక్క సమాధి కావచ్చు, అనేక విశ్వాసాలకు సంబంధించినటువంటి ముఖ్యులు కావచ్చు, మరికొన్ని సందర్భాల్లో పూజింపబడినటువంటి అవతార పురుషులు కావచ్చు. మీరు వెళ్ళి ఆ సమాధిని చూడండి, ఆ సమాధిలో వారు ఉన్నారు. ఏది సత్యము అంటే ఈ భూమి మీద ఒకే ఒక్కరి సమాధి తెరవబడి ఉంది. ఆ సమాధిలో ఆయన లేడు. ఎవరు? మరణాన్ని గెలిచిన వాడు. ఎవరు? మరణాన్ని గెలవగలిగిన వాడు ఒకే ఒక్కడు. ఎవరు? దేవుడు మాత్రమే మరణాన్ని గెలవగలడు. ఒక్క దేవుడు మాత్రమే మరణాన్ని గెలిచి తిరిగి లేవగలడు. ఆ దేవుడు ఎవరు? ఆ దేవుడే నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మరణమును గెలిచినవాడు. మరణమును గెలవగలిగిన వాడు కేవలము దేవుడు. ఆ దేవుడే మరణాన్ని గెలిచాడు. ఇది సత్యము. ఈ సత్యమును మీరు వెళ్ళి చెప్పండి, ప్రజలకు చెప్పండి. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 17వ వచనము. యేసుక్రీస్తు మృతులలో నుండి తిరిగి లేవకపోతే మన విశ్వాసము వ్యర్థము అనగా అర్థం ఏమిటి? మనం నమ్మినటువంటి దేవుడు మరణాన్ని గెలిచి తిరిగి లేవకపోతే, మనలాగే మరణించి సమాధి అయిపోయినట్లయితే మన విశ్వాసానికి విలువ ఏముంది అంటున్నాడు పౌలు. మనలాగే మనం నమ్మిన దేవుడు కూడా చచ్చిపోయి సమాధి అయిపోయినట్లయితే, రేపొద్దున మనం కూడా చచ్చిపోయి సమాధి అయిపోయినట్లయితే, ఆ తరువాత మనం నమ్మిన దేవుడే తిరిగి లేవకపోతే ఇక మనల్ని ఎవడు తిరిగి లేపుతాడు? మనం నమ్మిన దేవుడే తిరిగి లేవక పరలోకానికి వెళ్ళకపోతే ఇక మనము తిరిగి లేచి పరలోకానికి వెళ్ళే అవకాశం ఎక్కడి నుంచి వస్తుంది? ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, ఒక సత్యాన్ని బైబుల్ తెలియచేస్తుంది. ఏమిటా సత్యం? యేసు తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసముంచు వారు కూడా తిరిగి లేస్తారు. ఇది సత్యం. ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు కాబట్టే ఈ శకమును క్రీస్తు శకము అని పిలిచారు. ఎందుకని? ప్రపంచ చరిత్రలో మరణాన్ని గెలిచిన వాడు ఒకే ఒక్కడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రతి మనిషికి రెండు దినాలు ఉంటాయి. ఒకటి జన్మదినము, దాన్ని జయంతి అంటాం. మరొకటి మరణ దినము, దాన్ని వర్ధంతి అంటాం. ఈ లోకంలో ఎవరికైనా రెండు దినాలు ఉన్నాయి, జయంతి, వర్ధంతి. కానీ ఒకే ఒక్కనికి మూడవ దినముంది.
ఎవరైనా సరే జన్మించారు, ఆ తర్వాత మరణించారు. ప్రతి ఒక్కరి జీవితంలో జన్మదినము, మరణ దినము రెండు ఉన్నాయి. కానీ ఒకే ఒక్కనికి మూడవ దినం ఉంది. ఆ మూడవ దినమే ఈ రోజు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఏమిటి ఆ మూడవ దినం అంటే మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దినము, అదే ఈస్టర్ అని చెప్పి ఈరోజు మనం దేవుణ్ణి సేవిస్తున్నాం. ఈ మూడవ దినము ఒక ప్రభువుకు మాత్రమే ఉంది. ఎందుకు ఆయనకు మాత్రమే ఉంది? ఆయన ఒక్కడే మరణాన్ని జయించాడు. ఈరోజు ఈ సత్యాన్ని వింటున్న సహోదరుడా సహోదరి, నువ్వు నేను సేవిస్తున్న దేవుడు సజీవుడు. అబ్రహాం లింకన్ తన ఆఫీస్లోకి ఎవరు వచ్చినా సరే, వారికి ఏ అవసరత ఉన్నా సరే ప్రతి ఒక్కరి అవసరం తీర్చేవాడట. ఇప్పుడు అబ్రహాం లింకన్ లేడు, చచ్చిపోయాడు. కానీ అబ్రహాం లింకన్ ఫోటో ఉంది. ఇప్పుడు అబ్రహాం లింకన్ ఫోటో ముందుకు వెళ్ళి ఫోటో ముందు నిలబడి, అబ్రహాం లింకన్ అయ్యా, నాకు కష్టం వచ్చింది తీరుస్తావా అని అంటే, చచ్చిపోయిన అబ్రహాం లింకన్ ఫోటో ద్వారా ఏమైనా సహాయం చేయగలడంటారా? మీరే చెప్పాలి, చేయగలడా? నేనంటే మా డాడీకి చాలా ఇష్టం. బహుశా చిన్నవాడిని అని చెప్పి అయ్యుండొచ్చు. బహు గారాబంగా పెంచేవాడు. నేను ఏది కోరినా కాదనకుండా కొనిపెట్టేవాడు. ఎప్పుడు మనీ కావాలంటే అప్పుడు మనీ ఇచ్చేవాడు. ఆయన దగ్గరకు ఎప్పుడు వెళ్ళినా ఏది కోరినా నాకు నో అనే ప్రసక్తి లేదు, బాధపడతానని చెప్పి ఏది కావాలంటే అది ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు ఆయన లేడు, చనిపోయాడు. చనిపోయిన నా తండ్రి ఫోటో దగ్గరకు వెళ్ళి, నాన్నా నాకు ఈ కష్టం వచ్చింది, నాన్నా నాకు ఈ అవసరం ఉంది, ఈ అవసరం తీరుస్తావా అని నన్ను కన్నటువంటి నా తండ్రి ఫోటో దగ్గరకు వెళ్ళి నేను నా కోరికను వెల్లడించినట్లయితే, అడుగుతున్నాను సహోదరి సహోదరులు, నా తండ్రి నాకు జవాబు ఇస్తాడంటారా? ఇస్తాడంటారా? ఇవ్వలేడు. ఐజాక్ న్యూటన్ ఫోటో ముందు నిలబడి, ఐజాక్ న్యూటన్ అయస్కాంత తత్వాన్ని ఎలా కనుగొన్నావో కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తావా అని వెళ్ళి అడగండి. మీకు ఫోటో నుంచి మాట్లాడతాడంటారా? దయచేసి గమనించండి. ఎవరైతే మరణించారో ఆ మరణించిన వ్యక్తి మరణించిన తరువాత అతని ఫోటో ముందు నువ్వు నిలబడి నీకున్న కష్టాన్ని, నష్టాన్ని, ఇరుకు ఇబ్బందిని చెప్పినట్లయితే నీ కన్న తండ్రే నీకు సమాధానం ఇవ్వలేడు. ఆ డాక్టర్ ఎంత ఫేమస్ డాక్టర్ అయినా కావచ్చు, బ్రతుకున్నప్పుడు ఆయన దగ్గరకు వెళ్తే నీకు చక్కగా మందులు రాసిచ్చేవాడు, వైద్యం చేసేవాడు. కానీ ఆ డాక్టరు, ఆ ఫేమస్ డాక్టర్ చచ్చిపోయాడు. ఆ హాస్పిటల్లో అతని పెద్ద ఫోటో పెట్టారు. ఇప్పుడు నీకు జ్వరం వచ్చింది, నీకు రోగం వచ్చింది, ఆ ఫోటో ముందుకు వెళ్ళి డాక్టర్ గారు, డాక్టర్ గారు నాకు రోగం ఉంది, బాగు చేయండి అంటే చచ్చిపోయినటువంటి డాక్టర్ నీకు రోగాన్ని బాగు చేయగలడంటారా? ఆలోచించండి. కానీ ఈరోజు యేసుక్రీస్తు ఫోటో ముందుకు వెళ్ళాల్సిన అవసరము లేదు. ఎందుకని? ఆయన సజీవముగా ఉన్నాడు. మనం డైరెక్ట్గా ఆయనతో మాట్లాడచ్చు. ఇది సత్యం.
నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడ యేసయ్యతో మాట్లాడొచ్చు. కారణము, ఆయన సజీవంగా ఉన్నవాడు. నువ్వు ఏ దేశస్థు వాడవైనా, ఏ ప్రాంతం వాడివైనా, నువ్వు ఎక్కడ ఉన్నా నీకున్న కష్టాన్ని యేసుకు చెప్పినట్లయితే ఆయన వింటాడు, జవాబిస్తాడు. ఇది సత్యం. ఈ సత్యమును గూర్చి ఆనాడు దేవదూతలు చెప్తున్న మాట ఏమిటంటే, త్వరగా వెళ్ళి చెప్పండి తెలియని వారికి. ఇది మన బాధ్యత. యేసుక్రీస్తు యొక్క విశిష్టత ఏమిటో, ఆయనలో ఉన్నటువంటి గొప్ప దైవ లక్షణం ఏమిటో, మరణించి తిరిగి లేచిన ఏకైక దేవుడు అనే సత్యాన్ని లోకానికి తెలియ చెప్పవలసిన ఆవశ్యకత మనకుంది. త్వరగా వెళ్ళి చెప్పండి. ఈరోజు నా ప్రియ సహోదరుడా సహోదరి, జీవము లేనటువంటి వాటిని, జీవించనటువంటి వారిని నమ్మేటటువంటి వారు చాలామంది ఉన్నారు. కానీ నువ్వు నేను నమ్ముతున్నటువంటి యేసు సజీవుడు, నేటికి సజీవముగా ఉన్నవాడు. ఆ రోజు త్వరగా వెళ్ళి ఈ సత్యము చెప్పండి. రెండోదిగా అందులో సందేశం ఉంది. ఏమిటి ఆ సందేశం అంటే, మీకంటే ముందుగా ఆయన వెళ్ళాడు. సహోదరి సహోదరులు, మనకంటే ముందుగా యేసుక్రీస్తు మరణానికి వెళ్ళాడు, సమాధికి వెళ్ళాడు, సమాధిని గెలిచి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. మనకంటే ముందుగా ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్ళాడు కాబట్టి మనల్ని కూడా తీసుకెళ్తాడు. నా యందు విశ్వాసం ఉంచువాడు మరణించినను తిరిగి లేస్తాడు అని యేసు సెలవిచ్చాడు. కారణం తెలుసా? ఆయన తిరిగి లేచాడు కాబట్టి. ఆయన వెళ్ళకపోయినట్లయితే నిన్ను నన్ను తీసుకుని వెళ్ళలేడు. ఆయన వెళ్ళాడు కాబట్టి నిన్ను నన్ను తీసుకుని వెళ్ళగలడు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ విధంగా సెలవిచ్చాడు, తండ్రి ఇంట చాలా నివాస స్థలములు కలవు, నేను వెళ్ళి మీ కొరకు స్థలము సిద్ధపరిచి తిరిగి వస్తాను. నేను వచ్చిన తరువాత మిమ్మల్ని కూడా తిరిగి తీసుకెళ్తాను. యేసుక్రీస్తు వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? నీకు నాకు స్థలాన్ని సిద్ధపరచటానికి వెళ్ళాడు. నీకంటే ముందుగా వెళ్ళాడు. ఆ తర్వాత మరొక మాట, ఆయన మిమ్మల్ని కలుసుకోబోతున్నాడు, మీరు ఆయన్ని కలుసుకోబోతున్నారు. ఎస్, సత్యమేమిటి? ఆయన మరణాన్ని గెలిచాడు. సందేశం ఏమిటి? ఆయన మనకంటే ముందుగా వెళ్ళాడు. మనకంటే ముందుగా మరణానికి, మనకంటే ముందుగా సమాధికి, మనకంటే ముందుగా పరలోకానికి వెళ్ళాడు. ఆయనను వెంబడించే మనం కూడా మరణించి సమాధి చేయబడినప్పుడు పరలోకానికి వెళ్తాము. ఆయనను మనం వెంబడించాలంటే ఏం చేయాలి? ఆయన వెళ్ళిన చోటకి మనం వెళ్ళాలంటే ఏం చేయాలి? మీరు ఎప్పుడైనా నయగరా ఫాల్స్ గురించి విన్నారా? కెనడా దేశంలో నయగరా ఫాల్స్ ఉన్నాయి. ఆ నయగరా ఫాల్స్ అంటే వాటర్ ఫాల్స్ అవి.
అవి చాలా ఎత్తైనటువంటి, మీరు ఇప్పుడు కళ్ళతో చూస్తున్నారు చూడండి, ఇవి ఎత్తైనటువంటి స్థలం నుంచి సుమారు 700 అడుగుల ఎత్తు నుంచి అమాంతంగా నీళ్ళలోకి పడిపోతాయి. ఇది నయగరా ఫాల్స్. ఇప్పుడు జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. ఆ నయగరా ఫాల్స్ పైన ఒక వ్యక్తి ఈ వైపు నుంచి ఆ వైపు ఉన్న కొండకు తాడు కట్టాడు. వింటున్నారా? తాడు కట్టి ఆ తాడు మీద నడుచుకుంటూ నడుచుకుంటూ కిందేమో అమాంతంగా వాటర్ ఫాల్స్ పడిపోతున్నాయి లోయలోకి. అది భయంకరమైనటువంటి లోతైనటువంటి ఫాల్స్ అవి, ప్రపంచంలోనే అతిపెద్ద ఫాల్స్ అవి. ఆ ఫాల్స్ పైన తాడు కట్టి తాడు మీద నడుచుకుంటూ వెళ్తాడట. బ్రతుకుతాడంటారా? బ్రతకగలడంటారా? ఈ పని ఒక అతను చేశాడు. చూడండి, కావాలంటే ఏం చేశాడో స్క్రీన్లో చూపిస్తున్నారు. అది నయగరా ఫాల్స్.
Was thick, and it was hard to see at times.
ఆ నయగరా ఫాల్స్ పైన ఒక వ్యక్తి నడుస్తున్నాడు చూడండి.
It's been a challenge, and it's all been visual more than anything. You know, it's so important, as in the earlier piece, that my vision, and I'm pretty, that's for sure.
ఏ మాత్రం స్లిప్ అయినా అమాంతంగా ఫాల్స్లో పడిపోతాడు.
Very uncomfortable for a while. And that mist was, that wind was wild. You know, I'd heard all the stories, but to actually feel it, you know, it would come at me one way and then hit me from the front and then hit me from the back.
ఒకవైపు ఈదురుగాలులు, మరొక వైపు హోరున శబ్దము, వాటన్నిటి మధ్య నయగరా ఫాల్స్ మీద నడుస్తున్నాడు.
And it was definitely quite a challenge. And you know, nothing that I wasn't prepared for, but more than I expected, that's for sure.
అది ఎంత అసాధ్యంతో కూడిన కార్యమో ఒకసారి ఆలోచించండి.
Nick, if this was a race, and make no mistake, it most certainly is not, but you'd be rounding that turn and making your way home.
ఆ భయంకరమైనటువంటి వాటర్ ఫాల్స్ పైన
As you do that,
No, pure endurance.
తాడు పైన నడుచుకుంటూ వెళ్తున్నాడు.
Endurance and this audience that's here that I'm hearing at this point, I'm just starting to hear them, believe it or not.
అతను నిజంగానే గమ్యానికి చేరతాడంటారా?
Those falls are so loud that until now I haven't been able to hear them. But I'm hearing them, and that's what'll get me across to the other side.
క్షేమంగా చేరగలడంటారా?
And apparently they are hearing you as well.
ఆ భయంకరమైనటువంటి నయగరా ఫాల్స్ పైన అతడు తాడుపై నడుచుకుంటూ
What's up, Dad?
final test, and this is where the training, the conditioning will pay off.
నడుచుకుంటూ
We heard Nick himself just say he is drained. And who could blame him? Remember, he's been on the wire now for almost 25 minutes, but
నడుచుకుంటూ విజయాన్ని సాధించాడు.
I can only imagine that he is.
Right. ఆ నయగరా ఫాల్స్ మీద అతడు ముందుగా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దిగాడు. దిగిన తర్వాత అడిగాడు, నేను నయగరా ఫాల్స్ మీద ఎటువంటి అపాయము ప్రమాదం లేకుండా నడవడం మీరు చూశారు కదా? చూశాము. నేను పడిపోయానా? పడిపోలేదు. క్షేమంగా చేరుకున్నానా గమ్యానికి? క్షేమంగా చేరుకున్నా, మా కళ్ళతో చూశాం. అయితే ఓ పని చేయండి. ఏమిటి? మీలో ఎవరైనా సరే నా భుజం మీద కూర్చోండి, మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను అన్నాడు. ఏమిటట? నా భుజం మీద కూర్చోండి, మిమ్మల్ని కూడా తీసుకెళ్తానన్నాడు. ఎవరైనా ముందుకు వస్తారంటారా?
అదేమిటయ్యా, మీరు చూశారు కదా నేను ప్రయాణం చేయటం, చూశాము, క్షేమంగానే గమ్యాన్ని చేరుకున్నాను కదా, చేరుకున్నాం. నేను నడవగలను నమ్ముతున్నారా? నమ్ముతాం. అయితే భుజం మీద కూర్చోండి, మిమ్మల్ని కూడా తీసుకెళ్తాం. ఒక్కడు కూడా ముందుకు రాలా. ఈ అద్భుతమైనటువంటి ఫీట్లో మీరు పాల్పంచుకొని రండి అంటే ఒక్కడు ముందుకు రాలా. ఈ లోపట ఒక చిన్న బుడతడు వచ్చాడు. నేను వస్తాను, నన్ను తీసుకెళ్తారా అన్నాడు. చుట్టూ ఉన్నవాళ్ళు చూసి, ఒరే ఒరే ఒరే, ఏమిట్రా అది, నీకేమైనా పిచ్చా? నయాగరా ఫాల్స్ అంటే ఏంటో తెలుసా నీకు? లోతెంతో తెలుసా? పడితే ఏమవుతుందో తెలుసా? భూమికి బెత్తుడున్నా నువ్వే వెళ్తారా? కాముగుండు. వాడేమో వీళ్ళు పట్టించుకోవట్లా, నన్ను తీసుకెళ్తారా నన్ను తీసుకెళ్తారా అని చెప్పంటే సరే రా, భుజం మీద ఎక్కించుకున్నాడు. ఆ కుర్రవాడు భుజం మీద కూర్చున్నాడు. ఆ నయాగరా ఫాల్స్ మీద తాడు మీద వెళ్తున్న వ్యక్తి ఆ కుర్రవాణ్ణి మీద ఎక్కించుకొని నెమ్మదిగా నెమ్మదిగా నడుచుకుంటూ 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 ఆ నయాగరా ఫాల్స్ దాటేశాడు. గమ్యానికి చేరుకున్నాడు. అలా చేరుకున్న తర్వాత ఆ బుడతడు కిందకు దిగాడు. ఇంక అందరూ వెళ్ళి ఆ బుడతడిని తెగ ముద్దులు పెట్టేసుకుంటున్నారు. ఒరే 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 ఒరే, నువ్వు బుడతడు కాదురా, పిట్ట కొంచెము కోతేమో ఘనము, ఎంత ధైర్యంరా నీకు, ఎంత ధైర్యంరా నీకు అని చెప్పి తెగ ముద్దులు పెట్టేసుకుంటూ ఉంటే ఒక వ్యక్తి ఇదంతా గమనించి కుర్రోడు దగ్గరికి వచ్చాడు. ఒరే, నీకెంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా? మాలో ఏ ఒక్కడు కూడా ధైర్యం చేసి అతని భుజం మీద కూర్చోలేకపోయారు, నువ్వు మాత్రం ధైర్యంగా ఆయన భుజం ఎక్కి కూర్చున్నావు, నీకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు కుర్రవాడు అంటున్నాడు, ఎందుకు రాదు ధైర్యం నాకు? అదే ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఆయన మా డాడీ కాబట్టి. ఏమిటట? ఆయన మా డాడీ కాబట్టి, నా తండ్రి ఆయన కాబట్టి ధైర్యంగా నేను భుజం మీద కూర్చోగలిగా. ఆయనైనా ప్రాణం పోగొట్టుకుంటాడేమో కానీ నా ప్రాణం మాత్రం పోనివ్వడు. దయచేసి వినండి, దేవుని దూత సెలవిస్తున్న మాట ఏమిటంటే ఆయన మీకంటే ముందుగా వెళ్ళాడు. ఈ సత్యాన్ని లోకానికి సందేశంగా చెప్పండి. ఆయన వెళ్ళాడు కాబట్టి మనం కూడా వెళ్తాము. ఆయన సమాధిలో ఉండిపోయినట్లయితే అక్కడే ఉండిపోయేవాళ్ళం. ఆయన సమాధిని గెలిచాడు గనుక మనం కూడా గెలుస్తాం. ఆయన పరలోకానికి వెళ్ళాడు గనుక మనం కూడా వెళ్తాం. కానీ ప్రశ్న, ఎవరు అద్దరికి చేరగలరు? అందరూ అతని భుజం మీద ఎక్కగలిగారా? ఎక్కలా. అందరూ ఆ అద్భుతమైనటువంటి ఫీట్లో పాలు పంచుకున్నారా? పాలు పంచుకోలా. ఆ భయంకరమైన లోయ దాటి అద్దరికి వెళ్ళారా? వెళ్ళలా. ఎవరు వెళ్ళగలిగారు? కుమారుడు మాత్రమే వెళ్ళగలిగాడు. ఎవరు పరలోకానికి వెళ్ళగలరు?
కుమారులు మాత్రమే, కుమార్తెలు మాత్రమే వెళ్ళగలరు. ఎవరి కుమారులు, ఎవరి కుమార్తెలు? దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా నువ్వు మారాలంటే ఏం చేయాలి? బైబిల్ సెలవిస్తుంది, ఎందరైతే యేసును అంగీకరిస్తారో వారందరికీ దేవుని కుమారులయ్యే అధికారము దేవుడిస్తున్నాడు. నువ్వు పరలోకానికి చేరాలి అంటే ఒకే ఒక్క మార్గము, ప్రభు అయిన యేసుక్రీస్తును విశ్వసించటము. ఆయన నువ్వు విశ్వసించినట్లయితే ఆయన ఉన్న చోట నువ్వు కూడా ఉండగలవు అనేది సందేశము, సారాంశము.